మల్లెపూల గురించి ఒక పాస్టర్ మాట్లాడిన మాటలకి మొత్తం సోషల్ మీడియా అంతా దుమారం లేస్తుంది. మహిళల గురించి, మల్లెపూల గురించి మాట్లాడిన వాడిని ఏం చేయాలని ప్రతి ఒక్క ఆడవాళ్ళలో కూడా కోపం, ఉక్రోషం అనేది వస్తుంది. చూడండి, ఎక్కడా కూడా క్రిస్టియన్స్ పువ్వులు పెట్టుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదని ఎక్కడా లేదు. పువ్వులు పెట్టుకుని చర్చిలకి వెళ్ళిన వాళ్ళని కూడా నేను చూసాను. వాళ్ళ ఫంక్షన్లో పువ్వులు పెట్టుకున్న వాళ్ళని కూడా చూసాం, పూల జడలు వేసుకున్న వాళ్ళని కూడా చూసాం. మరి ఈ పాస్టర్ ఎక్కడ చూసాడో, మరి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు పెట్టుకోరని ఇంకే ఆడవాళ్ళు కూడా పెట్టుకోకూడదని ఏమన్నా ఈయన డిసైడ్ చేశాడేమో అర్థం కాలేదు. కానీ అసలు పువ్వులు చర్చి ముందు అమ్మకూడదని ఎక్కడన్నా ఉందా చెప్పండి? ఆడవాళ్ళు పువ్వులు అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అది ఏ మతం వాళ్ళైనా సరే. అవి పువ్వులు అలంకారం కోసం పెట్టుకుంటాం. అలాగే మన హిందూ ధర్మంలో పువ్వులకి ఒక మంచి స్థానం ఉంది. సుమంగళగా చెప్పుకునే వస్తువులు ఏవైతే ఉన్నాయో అందులో కూడా పువ్వులు అనేది ఒక భాగం. ఆడవాళ్ళు ఎవరు ఇచ్చినా సరే పువ్వుల్ని వద్దు అని అన్నారు. చూడండి, పేరంటానికి వెళ్ళినా కూడా పువ్వులు తీసుకుంటారు. అంటే ఇప్పుడు పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ వాళ్ళు బజార్లా? అంటే ఇక్కడ వీళ్ళ మాటలతోటి వాళ్ళ ఆడవాళ్ళని ఏ రకంగా మార్చుకుంటున్నారని అంటే, ఈ పువ్వులు పెట్టుకోకూడదు అని అంటే మీరు హిందూ మతంలో ఉండకండి, మా మతంలోకి వచ్చేయండి, పువ్వులు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ ఆ టైపు వాళ్ళే, అందుకే మీరు ఆ మతంలో ఉండకండి, మా మతంలోకి వచ్చేయండి అని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. నిజంగా బాగా ఆలోచించండి, ఆ మాటకి ఎంత అర్థం వచ్చిందో. పువ్వులు పెట్టుకునే వాళ్ళు బజార్ వాళ్ళు పెట్టుకుంటారని అంటే మన హిందూ ధర్మంలో హిందువులు మనం ఖచ్చితంగా పువ్వులను పెట్టుకుంటాం. అంటే పువ్వులు పెట్టుకునే వాళ్ళు ఆ టైపు వాళ్ళు అని అంటే మీరు ఎవరు ఆ పువ్వులు పెట్టుకునే మతంలోకి వెళ్ళకండి, ఏమీ అన్నీ పీకేసిన మతంలో మా మతంలోకి రండి, ఇలాంటివి ఏమీ ఉండవు, చక్కగా పరిశుద్ధంగా ఉంటారు మీరని కొంచెం ఇండైరెక్ట్లో ఆడవాళ్ళకి తెలియజేసినట్టు అయింది. నిజంగా బాగా ఆలోచిస్తే ఇదే అనిపించింది. క్రిస్టియన్స్ పువ్వులు ఎక్కడ వాడరు చెప్పండి? మేరీమాతకి పూల దండలు వేస్తారే, మరి ఆవిడ కూడా ఒక స్త్రీయే కదా, ఆవిడకి పూల దండలు వేశారు అని అంటే మరి ఇప్పుడు ఆవిడ కూడా అవమానించినట్టేనా? అంటే వాళ్ళ దేవుణ్ణి కూడా వాళ్ళు అవమానించినట్టేనా? అన్నీ పీకేసి ఏమీ పెట్టుకోకుండా చర్చికి వెళ్ళిన వాళ్ళే పరిశుద్ధులనా? ఆ పాస్టర్ మాట్లాడిన మాటల్లో ఎంత అర్థం ఉందో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి. చెప్పండి, మరి నిజంగా మీరు అంత పవిత్రులైతే అన్ని రోజులు హిందూ మతంలో ఉన్న ఆడవాళ్ళు, అన్ని రోజులు బొట్టు పువ్వులు గాజులు చక్కగా వేసుకుని నిండుగా తిరిగిన ఆడవాళ్ళని రండి రండి మా తలుపులు తీసాము, మా మతంలో చేరండి, మీకు అంతా మంచిగా జరుగుతుందని పిలిచి ఎందుకు తీసుకుంటున్నారు చెప్పండి? మీరు తీసుకోకూడదు కదా, ఆల్రెడీ వాళ్ళు చెడిపోయిన ఆడవాళ్ళు కదా, అలాంటి ఆడవాళ్ళని తీసుకొచ్చి మీ దాంట్లో ఎందుకు మార్చుకుంటున్నారు? నిజాయితీగా వాళ్ళంతటి వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చిన వాళ్ళని మీరు తీసుకోవాలి. ఆల్రెడీ అక్కడ అన్ని పువ్వులు పెట్టేసుకుని అన్నీ చేసిన వాళ్ళని మళ్ళీ మీ మతంలోకి రండి అని ఎందుకు పిలుస్తున్నారు? అలా బలవంతంగా పిలవకూడదు కదా. పిలిచిన వాళ్ళందరికీ కొబ్బరి నూనెలు రాసేయకూడదు కదా. చచ్చిపోతే శవాల మీద పువ్వులు వేస్తారు, సమాధుల మీద తీసుకెళ్ళి గులాబీ పూలు పెడతారు, పూలదండలు వేస్తారు. ఏ మేరీమాత గుళ్ళో పూలదండలు వేస్తారు. ఏదైనా ఫంక్షన్లు జరిగితే ఇంట్లో పూల జడలు వేసుకుంటారు, అందరూ పూలు పెట్టుకుంటారు. చర్చిలకు వెళ్ళి ఆడవాళ్ళు కూడా పూలు పెట్టుకుని వెళ్ళే వాళ్ళని చూసాం. మరి మీరు పువ్వులు ఎక్కడ వాడడం మానేశారు మీ జనాలు? తప్పు కదా, ఆడవాళ్ళని అవమానించినట్టే కదా. అంటే పువ్వులు పెట్టుకోవడం పెద్ద నేరమా చెప్పండి? ఇప్పుడు అది ఏ మతం వాళ్ళకైనా పువ్వులు అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అంత మంచి సువాసన వచ్చే పువ్వుల్ని పెట్టుకోవాలని అందరూ కోరుకుంటారు. మల్లెపూలు అంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు ఉంటారండి, ఆ అమ్మాయి పువ్వులు పెట్టుకోద్దా అంటే మీ దాంట్లో ఏమీ పువ్వులు పెట్టుకోనివ్వరా?
అది అందానికి అలంకారానికి పెట్టుకుంటాం, మంచి సువాసన వస్తాయి, స్త్రీలకి చాలా ఇష్టమైనవి. అమ్మో మా మతంలో పూలు పెట్టుకోకూడదు, అమ్మో చాలా నేరం పాస్టర్ గారు చెప్పారని రేపటి నుంచి ఆ పూలు పెట్టుకోవడం మానేయాలన్నమాట. వాళ్ళు ఎంతోమంది ఫంక్షన్లు చేసుకుంటే పువ్వులు వాడుతున్నారే, ఎవరు మానేయలేదే. అంటే మీ వాళ్ళు కూడా ఈ టైప్ వాళ్ళనా? ఎంత తప్పు మాట అండి అది. పువ్వులు అని అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఆ పువ్వులు మనం భగవంతుడికి వాడతాము, మనం వాడుకుంటాము. పూల మొక్కలను కూడా ఇంట్లో ఎంత చక్కగా పెంచుకుంటారండి, అవి అందంగా కూడా ఉంటాయి, మంచి సువాసన ఇస్తాయి, ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది పువ్వులను చూడగానే. కానీ వీళ్ళు ఏంటంటే దుర్మార్గులు, ఇలాంటివి కొత్త కొత్తవి నేర్పిస్తున్నారు. వాడు ఇప్పుడు పూలు అమ్ముకునేవాడు మీ చర్చి ముందు ఉంటే మీకు ఏమన్నా అవమానకరమా? అదేమన్నా చెడిపోయిన వస్తువా? ఎంత తప్పు అది అలా మాట్లాడు. ఏమీ ఉండద్దు అనమాట, బోడిగుండులాగా ఉండాలన్నమాట. ఆడవాళ్ళు అందరూ కూడా మీ దాంట్లోకి వచ్చిన వాళ్ళందరూ బోడిగుండు వేసుకుని రావాలన్నమాట. మరీ జనాల్ని ఇంత పిచ్చి వాళ్ళని చేస్తారా? చెప్పే బైబిల్లో ఇదే ఉందా చెప్పండి? భగవంతుడు ఎక్కడన్నా రాశాడా పూలు పెట్టుకోకండి, బొట్టు పెట్టుకోకండి అని? మీ క్రిస్టియన్స్లో బొట్టు పెట్టుకునే వాళ్ళు లేరా? పూలు పెట్టుకునే వాళ్ళు లేరా? అంటే వాళ్ళందరినీ మీరు అవమానించినట్ట? రాజధానిలో ఉన్న ఆడవాళ్ళందరూ ఆ టైప్ అని మొన్న ఎవడో మాట్లాడాడు, అది రాజకీయ దుమారం లేచింది. అంటే అసలు ఏమని మాట్లాడతారండి ఆడవాళ్ళు? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? అంటే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏమో పవిత్రమైన వాళ్ళును, బయట ఉన్న ఆడవాళ్ళు పువ్వులు పెట్టుకునే వాళ్ళు అంతా సన్నాసులు, చెత్త వాళ్ళు అనమాట, బజార్ వాళ్ళు అనమాట. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారండి. ఒక పాస్టరు ఒక గురువు అని అన్నప్పుడు మీరు మంచి వాక్యాలు చెప్పాలి. బైబిల్లో ఏముందో, భగవంతుడు ఏం చెప్పాడో అవే జనాలకు చెప్పాలి. కానీ ఇలాంటి ఉన్నవి లేనివి కల్పించి జనాల్ని మాయ చేస్తూ ఉంటారా? జనాలకి ఒకరి మీద ఒకరికి విరక్తి కలిగేలాగా చేస్తూ ఉంటారా? ఇప్పుడు మీరు ఇలా చెప్పారు, రేపు మీ ఆడవాళ్ళు వచ్చి హిందువుల మధ్యన బతుకుతున్నారు, మేము పూలు పెట్టుకున్నారంటే ఇది బజార్దని మీ ఒకళ్ళొకళ్ళు ఆడవాళ్ళకి ఆడవాళ్ళే తిట్టుకునే పరిస్థితి అనమాట. ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా పూలు పెట్టుకోరు, ముట్టుకోరు, ఇంకేమీ చేయరు. ఇప్పటికే ఆల్రెడీ ప్రసాదాలు తినడం మానేశారు మీ ఆడవాళ్ళు. మేము ఏదైనా ప్రసాదం ఇస్తే బాబాయ్ ముట్టుకోకూడదు, మా దేవుడు చంపేస్తాడు అనే విధంగా ఉన్నారు. ఆఖరికి చివరికి ఇంకా పూలు బొట్టు దగ్గరకు కూడా వచ్చేసారనమాట. బొట్టు విషయంలో కూడా చాలా అయ్యాయి, పెట్టుకోకూడదని కొంతమంది, పెట్టుకోవచ్చని కొంతమంది, ఇష్టపూర్వకంగా మా ఇష్టం మేము పెట్టుకుంటామని పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఇంకా లాస్ట్కి పువ్వుల దగ్గరకు వచ్చారనమాట. కొన్ని రోజులు పోతే చీరలు కూడా కట్టుకోకండి, ఆ హిందూ మతం వాళ్ళే కట్టుకుంటారు, మనం కట్టుకోకూడదని అనేలాగా ఉన్నారు మీరు కూడా. ఒక గురువు అన్నప్పుడు మంచి వాక్యాలు చెప్పాలి, దేవుడి గురించే మాట్లాడాలి, మీ మతం ఎంత గొప్పదనేది దాన్నే వివరించుకోవాలి. పక్కోళ్ళ గురించి, పక్కోళ్ళ ఆడవాళ్ళ గురించి, పువ్వుల గురించి, వీటి గురించి, ప్రసాదాల గురించి, బొట్ల గురించి ఇవి ఎందుకండి అసలు? ఇవి ఎక్కడైనా ఉన్నాయా? ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆడవాళ్ళే ఇందులోంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడుగా చాలా కాలంగా పూలు, గాజులు, బొట్టు పెట్టుకున్న వాళ్ళు. వాళ్ళు మీ మతం తీసుకున్నంత మాత్రాన నువ్వు ఇవి పెట్టుకోకమ్మా అని అంటే ఆవిడ ఇష్టాన్ని చంపేసుకోవాలా? ఆమె అందంగా తయారవ్వకూడదా?
అంటే మీ ఆడవాళ్ళకి కండిషన్లు పెడుతున్నారా మీరు? మా మతంలోకి వచ్చేవాళ్ళు మీరు ఇలా ఉండాలి, పువ్వులు పెట్టుకోకూడదు, ఏమీ పెట్టుకోకూడదు, మీరు పరిశుద్ధ ఆత్మలని వాళ్ళకి ఎక్కించి ఎంకరేజ్ చేసి చెప్తున్నారు, ఏమీ ఉండకూడదని. అంటే వాళ్ళ ఇష్టాలను చంపేసుకుని మీ దాంట్లోకి వచ్చేయాలన్నమాట. ఎంత తప్పండి అలాగా. మంచి వాక్యాలు చెప్పండి, భగవంతుడి గురించి చెప్పండి. లేనివి లేనివి ఇలాంటి చెడ్డవి ప్రచారం చేసి జనాలు రెచ్చగొట్టకండి. ఎవరో నిన్న చూపెడుతున్నారు, ఏ తిరుపతిలో పువ్వులు పెట్టుకోకూడదని అంటారు, మరి మీ పంతులు గారే చెప్పారు కదా, అలాగే మా పాస్టర్ గారు చెప్పారు, ఇందులో తప్పేముంది అని అన్నారు. బాగా ఆలోచించండి. తిరుపతిలో పువ్వులు పెట్టుకోవద్దని అన్న దానికి ఒక పెద్ద రీజన్ ఉంది, కారణం ఉంది. తిరుపతి అని అంటే అది భగవంతుని ప్రాంతం, అదంతా భగవంతునికి సంబంధించింది. అక్కడ మనం ఏ చెట్టును పట్టుకున్నా, ఏ పుట్టను పట్టుకున్నా, ఎక్కడ అడిగినా కూడా అక్కడ గోవిందనామమే వస్తుంది. మరి అలాంటి గోవిందనామం దగ్గరికి, భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు అక్కడ ప్రతిదీ కూడా పవిత్రంగానే మనం చూడాలి. ఏ వస్తువు కూడా మనం అక్కడ పాడు చేయకూడదు, ఎందుకంటే అది భగవంతునికి సంబంధించింది. మనం ఎక్కడ చూడండి, కవర్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, ఏదైనా సరే చెత్త, సిగరెట్లు కానీ, మందు కానీ, ఇది కానీ ఏమీ అక్కడ వాడకూడదు, అక్కడ ఏది చేయకూడదు, మీరు ఏది ఉన్నా సరే కొండ కింద చేసుకోండి అని చెప్తారు. ఎందుకు చెప్తారు? అది భగవంతునికి చాలా పవిత్రమైన స్థానం కాబట్టి మనం పవిత్రంగానే వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని మళ్ళీ అదే విధంగా పవిత్రంగా రావాలి. అది స్వామివారి ఇల్లు, అది గృహం. అది మనం అక్కడికి వెళ్ళినప్పుడు చక్కగా నీట్గానే ఉంచి రావాలి. అక్కడ ఎన్నో తోటలు, స్వామివారి కోసం పూల తోటలు, అక్కడ తులసి వనాలు ఇలాంటివన్నీ పెంచుతారు. మరి అవన్నీ ఎవరికి? స్వామివారి కోసం, మన కోసం కాదు. మన వాళ్ళు అందరూ వెళ్ళిన వాళ్ళు చెట్టు కనబడగానే ఇలా పువ్వును కోసేసి తలలో పెట్టేసుకుంటూ ఉంటారు. ఇది ఎలాగుందో వాసన చూద్దామని ఆకుల కోసం ముక్కు దగ్గర పెట్టుకుని చూస్తూ ఉంటారు. ఇలాంటివి చేస్తూ ఉంటారు చాలామంది. అలాంటివన్నీ చేయకుండా స్వామివారి పువ్వుల్ని ఎవరు ఎక్కడ కూడా చెట్లను తాకద్దు, కొయ్యొద్దు అని ఒక రకమైన కండిషన్ పెట్టారు. దానికోసం కట్టుబడి ఉంటారని స్వామివారి పువ్వులు ఇక్కడ కొయ్యొద్దు, తలలో పెట్టుకోవద్దని ఈ నిబంధన పెట్టారు. కనీసం అప్పుడైనా మానేస్తారని. ఎక్కడికక్కడ బోర్డులు పెడతారు చూడండి, పువ్వులు కొయ్యకూడదు, ఎక్కడ చెట్లను తాకూడదు అని చెప్తారు గార్డెన్స్లో అక్కడ పార్కుల్లో. అంటే ఏ వస్తువు కూడా అక్కడ మనం పాడు చేయకూడదు, వెళ్ళాలి, చూడాలి, రావాలి, అంతవరకే. దానికోసం పెట్టారు. కానీ మీరు పువ్వులు పెట్టుకోవద్దని అక్కడ ఏమి సోమవారం చెప్పలే. అక్కడికి సంబంధించినవి అక్కడ పూసిన పువ్వుల్ని మనం పెట్టుకోకూడదు, స్వామివారికే అవన్నీ కూడా, ఆయన ఆస్తే అదంతా. దాన్ని అర్థం చేసుకోకుండా దాన్ని ఇంకొక రకంగా వక్రీకరించి మీ పంతులు గారే ఇలా చెప్పారని చెప్తున్నారు. ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు మన ఊర్లో కొనుక్కున్న పువ్వులు పెట్టుకోవచ్చు, మన దొడ్లో పూసిన పువ్వులు పెట్టుకోవచ్చు. అలాగే తిరుపతిలో కింద కొండ కింద అమ్మిన పువ్వులను కూడా కొనుక్కుని పెట్టుకుని ఇంతంత మోరలు పెట్టుకుని పూల జడలు వేసుకుని కూడా అక్కడికి వెళ్ళొచ్చు. దాన్ని ఎవ్వరు కూడా తప్పు పట్టరు. మీరు చెప్పిన దానికి ఆ పంతులు గారు చెప్పిన దానికి ఎంత తేడా ఉందో చూడండి. అంటే జనాల్లో చిచ్చు పెట్టాలన్నా హిందువులు మీరు కొట్టుకు సావండి అని ఇలాంటి మాటల మీరే సొంతంగా పాస్టర్ గారు ఈ మాట మాట్లాడారు. రేపు మీ ఆడవాళ్ళే వచ్చి రేపు పొద్దున్న పువ్వులు పెట్టుకున్న వాళ్ళని కామెంట్ చేస్తూ ఉంటారనమాట. ఇంటి పక్క వాళ్ళు ఎవరన్నా హిందువులు పువ్వులు పెట్టుకున్నారనుకో, అగో అది బజార్ది పువ్వులు పెట్టుకుంది మా పాస్టర్ గారే చెప్పారని ఇంకా వీళ్ళు వీళ్ళే అనుకుని తిట్టుకుంటారనమాట. అవండి మీరు రెచ్చగొట్టే మాటలు అవే. ఆడవాళ్ళు ఆడవాళ్ళు రేపు పొద్దున్న ఇలా అవమానపరుచుకుంటారు ఒకరినొకరు అని మీకు ఆలోచన రాలేదా? మీ బైబిల్లో ఏముందో అది చెప్పాలి.
ఎక్కడ కూడా నెగిటివ్ అనేది చెప్పకూడదు. కానీ మీరు ఏం చెప్తున్నారు? రెచ్చగొట్టే విధంగా చెప్తున్నారు, మహిళల్ని అవమానపరిచే విధంగా చెప్తున్నారు. అన్నీ పీకేసారండి మా మతంలో కానీ అంటున్నారు. మరి మీ మీ దగ్గర ఉన్న ఆడవాళ్ళు అందరూ ఒకప్పుడు పూలు పెట్టుకున్న వాళ్ళే. మరి వాళ్ళని ఇప్పుడు పరిశుద్ధులు అయిపోయారని మీ దాంట్లోకి ఎలా తెచ్చుకున్నారు? ఆల్రెడీ వాళ్ళు చెడిపోయిన వాళ్ళేగా, బజార్ వాళ్ళేగా. ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడకండి. మీరు మంచి వాక్యాలను చెప్పండి, బైబిల్లో ఏముంటే అదే చెప్పండి, భగవంతుడు ఏం చెప్పాడో అదే చెప్పండి. లేని వాటిని వక్రీకరించి, లేని వాటిని కల్పించి, ఆడవాళ్ళని రెచ్చగొట్టే విధంగా, ఆడవాళ్ళని అవమానపరిచే విధంగా, ఆడవాళ్ళు ఒకళ్ళొకళ్ళు కొట్టుకునే విధంగా ఇలాంటివి మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. చర్చి ముందు పువ్వులు అమ్ముకుంటే తప్పే ఉందండి. మీ ఆడవాళ్ళలో కూడా పెట్టుకునే ఆడవాళ్ళు ఉన్నారు, ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి అతను వ్యాపారం చేసుకుంటున్నాడు అక్కడ. నువ్వు ఇక్కడ అమ్మకు, బజార్లో అమ్ముకో అని అంటే అతను పొట్టగొట్టినట్టే కదా. ఆడవాళ్ళకి సంబంధించిన ఏ వస్తువు గురించి అయినా సరే కామెంట్ చేశారు అని అంటే ఇదే ఆడవాళ్ళు మిమ్మల్ని వచ్చి కొట్టే పరిస్థితి ఉంటుంది. ఎవరు ఊరుకోరు.